అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏదైతే 2024 మెగా DSC ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వెలువడించిందో, ఆ మెగా DSC సంబంధించిన కొంతమంది అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా శిక్షణ తరగతులు ఇవ్వడానికి ఒక నోటిఫికేషన్ వెలువడడం జరిగిందండి. అందులో భాగంగా నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్లో వెలువడించడం జరిగింది. అందులో భాగంగా డిఎస్సి క్వాలిఫై అయ్యండి, అలాగే లేదా టెట్ క్వాలిఫై ఉండి, డిఎస్సి పాస్ అయ్యి ఉండి, డిఎస్సి ఎగ్జామ్కి ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి టెట్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఉండి, బీఈడి చేసిన అభ్యర్థుల నుండి ఈ దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మరీ ముఖ్యంగా టెట్లో అత్యధికంగా మార్కులు సంపాదించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు 100 మందిని, అదేవిధంగా ఈబీసీ అభ్యర్థులను 20 మందిని, మొత్తం 120 మందిని దరఖాస్తులు స్వీకరణ తీసుకుని వారికి కొంత స్టైఫండ్ ఇస్తూ వాళ్ళకి 2 నెలల పాటు శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఈ దరఖాస్తులన్నీ కూడా ఈ నెల 20వ తారీఖు లోపల, జనవరి 20వ తారీఖు లోపల సాయంత్రం లోపల అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ జిల్లా బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి వారు నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ అభ్యర్థులు కూడా అర్హత ఉండి డిఎస్సికి ప్రిపేర్ అవుతూ డిఎస్సి కొట్టాలనే ఆతృతతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం కల్పించినటువంటి ఈ శిక్షణ స్టడీ సర్కిల్ని వినియోగించుకుని 2024 నోటిఫికేషన్ మెగా DSCకి హాజరై 2025లో అందరూ కూడా డిఎస్సి కొట్టి ఉద్యోగం సంపాదించాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మరి.